ఇది నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. ఇప్పుడు మేము ఎందుకు అంటున్నాము, మీ 72 వన వ్యాపార చట్టం వచ్చిన కాకముందు మాకు ఫిఫ్త్ షెడ్యూల్ ఎప్పుడు వచ్చింది? కాన్స్టిట్యూషనల్, మాది కాన్స్టిట్యూషనల్ బాడీ, మీది స్టాట్యూటల్ బాడీ. ఏది కోర్టులో ఉంటుంది? ఎవరిని గౌరవించాలి సార్?
నేను ఏమంటున్నా సార్?
ఆహా, మీరు ఇది చెప్పండి సార్. ఇప్పుడు నేను చట్టం మాట్లాడుతున్నా.
అదే ఈ చట్టం మీద మాట్లాడి సార్తో మాట్లాడతా సార్.
మీకు చెప్పలేదా?
ఏమంటున్నా ఇవన్నీ కూర్చొని మాట్లాడితేనే ఏదైనా ఒకటి సాల్వ్ అవుతుంది సార్.
ట్రైనింగ్లో చెప్పలేదా? వైల్డ్ లైఫ్ ఏం చెప్తారు సార్?
ఆయనతోటి మాట్లాడినాం సారు, మమ్మల్ని ఆయన తోలు బొమ్మల్లాగా చేసి
ఇప్పుడు ఆయనకు తెలుసు, మీకు కూడా తెలియాలి. మీకు ట్రైనింగ్లో మన భారతదేశంలో ఎప్పుడు అటవీ చట్టం ఏర్పడింది చెప్పండి, చెప్పండి సార్.
1967.
27లో ఇండియన్ యాక్ట్, అన్ని ఇండియన్ యాక్టే. దీని నాలుగు
డిఆర్ఓ కంటుంది.
కోఆర్డినేషన్ మీటింగ్ పెడదామా వద్దా?
కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టండి. పెట్టిన తర్వాత మాకు సూటబుల్ ఆర్డర్.
కోఆర్డినేషన్ మీటింగ్ నడుస్తుంటదా? ఇక్కడ ధర్నా నడుస్తుంటది.
అవును.
ఇక్కడ కొంతమందిని కూర్చోబెట్టండి, మీరు రండి కోఆర్డినేషన్ మీటింగ్.
కోఆర్డినేషన్ మీటింగ్లో
సార్ పక్కన కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టండి. మీరు కలెక్టరు, ఆర్డీఓ అందరితోటి మాట్లాడండి.
మేము పెట్టేది లేదు.
15 రోజులు ఉంటుంది సార్.
మేము పెట్టాలి, ప్రభుత్వం పెట్టాలి.
డిఆర్ఓ గారు. మేము
పెడతాము, మీరు రండి.
15 రోజుకు మా షెడ్యూల్ ప్రకటించాము. మేము షెడ్యూల్ మాది 15 మండలాలు, అన్ని మండలాలు చెప్పలేదు. మేము చేస్తే మళ్ళీ ఇక్కడ ఏదో అవుతుంది. మేము సమాచారం ఇస్తున్నారు సార్.
ఇప్పుడు దీని మీద మేము ఎన్ఓసి అడిగినాం. ఎన్ఓసి లేకుండా ఇది.
అరవై సార్.
తర్వాత
15 రోజులు చేస్తారా?
ఇది అయిన తర్వాత మేమేమన్నాము, రెండు డివిజన్లు అంటే రెండు డివిజన్ల విస్తీర్ణం ఎంత అని అడిగాము. ఆర్టీఐ కింద అడిగాము. ఆపి పెట్టిండు. మళ్ళీ ఏం చేసిండంటే నిన్న మళ్ళీ దానికి ప్రకటన చేసి నదీం సాబ్ తోటి. కలెక్టర్కు తెలియదు, ఎవరికి తెలియదు, మాకు తెలియదు అంటే ఏమన్నా
ఈరోజు తిరియాలి. అయితే ఐదు అయినాయి సార్, ఇంకా 10 ఉన్నాయి. అయితే మీరు మా చట్టాలను వైలేట్ మీరు చేస్తారు అంటే మీరు కాదు, డిపార్ట్మెంట్.
లేదని
అక్కడ ఎవరు ఇది అత్యుత్సాహం చూపిస్తున్నారు కానీ మీది 72 యాక్ట్, మాది షెడ్యూల్, మాకు రాజ్యాంగం, మీది కాన్స్టిట్యూషనల్ బాడీ కాదు. అవి చట్టాలను మీరు వైలేట్ చేస్తారు. మా ట్రైబల్ ఏరియాలో వితౌట్ మా కన్సెంట్ లేకుండా మీరు చూడండి, 2013 భూసేకరణ చట్టంలో కూడా ఇది రాసి ఉన్నది. ఇంత మీరు సివిల్ సర్వీస్ చదివి, మీరు గ్రూప్ 1 చదివి ఇవి తెలియకపోతే ఇటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతాయి. చట్టంలో మేము కూడా ఒక ఈ దేశంలో పౌరున్నాం. కానీ మీ శాఖ ఒకటి ఏంటంటే పర్యావరణము, యానిమల్ హ్యాంటింగ్ దృష్టిలోనే చూస్తారు. కానీ మేము కూడా నేచర్ను సేవ్ చేస్తామనేది మీకు లేదు డిపార్ట్మెంట్. మీ అంటే ఎవరైతే రిటైర్మెంట్ అయిన అధికారులు ఉన్నారో వాళ్ళ స్వలాభం కోసం ఒక ఆర్గనైజేషన్ చేస్తాం. ఇది తప్పు అంటున్నాం మేము, మిమ్మల్ని కాదు. ఎందుకంటే మీరు ఫారెస్ట్ యాక్ట్లో ఏమున్నది చదవండి, నాలుగు భాగాలుగా విభజించారు.
ఇండియన్, అది మీరు అన్నారు 67, అది తెలంగాణ యాక్ట్. ఒక భూమిని ఎప్పుడు గజిట్ చేయాలి? మాకు ఇప్పుడు మీకు రెవెన్యూ భూములు అలాట్ చేసినప్పుడు ప్రిలిమినరీ నోటీసే లేదు, గజిటే లేదు. సెక్షన్ 15లో ఏముంది? ఫైనల్ చెప్పేటప్పుడు ఏమైనా హియరింగ్ తీసుకున్నారా పంగడి మాదర? ఇది మీ చట్టమే చెప్తుంది, మేము ఆ చట్టాన్ని అడుగుతున్నాం. ఇప్పుడు తను అన్నాడు కదా 67 తెలంగాణ, అది కరెక్ట్ కాదు, మీరే ఉల్లంఘిస్తున్నారు. లైబ్రరీ నోటిఫికేషన్ రాలేదు కలెక్టర్ గారు, సెటిల్మెంట్ ఆఫీసర్ అపాయింట్మెంట్ అయ్యారు మనకు? చెప్పండి సార్.
తెలియదు, తెలియదు.
ఆహా, మీరు డిపార్ట్మెంట్ కదా.
సెటిల్మెంట్ ఆఫీసర్ అయిందా లేదా అన్నది
ఆహా, తెలియదు, మీరు ఎట్లా ఫోర్స్ మా గ్రామాల్లో ఎట్లా వస్తారు? ఆహా, నేను అడుగుతున్నా సార్.
ఓరు జవాబు ఇప్పుడు ఇక్కడ ఇది అఫీషియల్ మీటింగ్ లెటర్.
ఆహా, ఇప్పుడు
ఇక్కడ నుంచి ఆయనకు ప్రతి ఒక్క లెటర్ పోయింది. అంటే 15 మండలాలు 15 లెటర్లు, జవాబు ఇవ్వలేదు. ఫైనాన్షియల్ ఇయర్లో బడ్జెట్ ల్యాప్స్ అయింది. ఇస్తాడు ఇంటి నుంచి.
దేనికోసం అది బడ్జెట్?
ఇవన్నీ
అంటే మీకు కరస్పాండింగ్ లేదా ఆఫీస్లో? మేము పంపిస్తున్నాం కదా.
ఫీల్డ్ వాళ్ళము.
ఫీల్డ్ ఉన్నదండి.
సార్ తరపున వచ్చినాము. సార్ పోయి మీతో మాట్లాడుతున్నారు.
సార్
మీరు ఏదైతే ఇదంతా మాట్లాడుతున్నారో, కోఆర్డినేషన్ మీటింగ్ పెడితే ఆ రోజు మీరు మాట్లాడారు డైరెక్ట్.
రెండు సార్లు మీ ఛాంబర్లో జిల్లా అటవీ శాఖ దగ్గర జరిగింది. జరిగితే ఏమన్నారంటే ఆయన ఒకటే పేజ్ చేస్తాడు. ఏంటి చేస్తానంటే సెంట్రల్ కమిటీ వాళ్ళు మా మీద ఒత్తిడి పెడతారు, శాటిలైట్నే బేసిక్గా తీసుకుంటారు. శాటిలైట్ ఏం చేస్తుంది? ఉపగ్రహం ఛానల్ పంట ఏ చిన్న ముఖం ఉన్నా ఫారెస్ట్ గ్రీనరీ కనిపిస్తుంది. అది ఓకేనా? మీకు కూడా తెలుసు. కానీ దాంట్లో ఏమున్నది, ఒక 13 మల్టీ ఎవిడెన్స్ యాక్ట్లో ఆ చట్టం ప్రొవైడ్ చేశారు. మీకు తెలుసా? ఒకటి బేస్ ఏంటంటే శాటిలైట్ గ్రాఫ్ని బట్టి మీరు అది ఇది మీది కాదంటే అది.
ఇగో ఇప్పుడు ఇది.